ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ఉన్నాడు అతడు ఊదరంగు సన్నపు నార బట్టలు ధరిస్తూ ఖరీదైన భోజనం తింటూ చాలా మంది దాసదాసి జనంతో విలాస జీవితం గడుపుతుండేవాడు ప్రతిదినం బహుగా సుఖపడుతుండేవాడు అతని ఇంటి ముందు వాకిట్లో లాజర్ అనే పేరుగల ఒక దరిద్రుడు ఉండేవాడు అతడు చినిగిపోయిన బట్టలతో అతని ఒళ్లందా కురుపులతో పుండ్లతో నిందినవాడై ధనవంతుని ఇంటివాకిట పడి ఉండేవాడు ఆ ధనవంతుని భోజనపు బల్ల మీద నుండి పడే రొట్టెంకలతో ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటాడు అంతేకాక కుక్కలు వచ్చి ఆ దరిద్రుని కురుపులు నాకే అతను ఈ లోకంలో ఆకలితో పేదరికంతో వ్యాధులతో ఎంతో బాధపడ్డాడు కాని ఎవరికీ కష్టం కరిగించలేదు కొన్ని రోజులకు లాదరు చనిపోతాడు అతడు దేవదతో చేత కొనిపోవడి అబ్రాహాము ప్రక్కనుంచి ఒకరోజు ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టుబడతాడు నరకంలో బాధపడుచుంటాడు ఆ ధనవంతుడు కన్నునెత్తి దూరం నుండి అబ్రాహాము ప్రక్కన ఆనుకొని ఉన్న లాజర్ను చూచి తండివైన అబ్రాహమ నాయందు కనికరపడి తన బ్రేరుకులను నీళ్లలో ముంచి నా నాలుగను చల్లాచుటపు లాజర్ పంపుము నేను ఈ అగ్నిశ్వాలలో యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెప్పాను అప్పుడు అబ్రహాం కుమారుడా నీవు నీ జీవితకా మందు సుఖం అనుభవించావు అలాగే లాజరు తన జీవితకా మందు కష్టము అనుభవించినని నాపకం చేసుకో ఇప్పుడు అతడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు నీవు యాతన పడుతున్నావు అంతేకాక ఇక్కడి నుండి ఈ యొద్దకు దాట గోరువారు దాటి పోజాల పొందినట్లు అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాల పొందినట్లు మధ్య మహా అగాధం అని చెప్పాను అప్పుడు ఆ ధనవంతుడు తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకే నా తండ్రి ఇంటికి ఆ లాజరుని పంపవలనని నిన్ను వేడుకొంచున్నాను నేను అందుకు అబ్రహాము వారి యద్ద మోషేయు ప్రవర్తనను ఉన్నారు వారి మాటలు వినవలేనని అతనితో చెప్పగా అతడు తండ్రివైన అబ్రహామా అలాగూనవుతు నుండి ఒకడు వారి ఎత్తకు వెళ్లిన వారు మారుమనస్సు పొందుతురని చెప్పాను అందుక తడు మోషయు ప్రవర్తనను చెప్పిన మాటలు వారు వినని ఎడన వృత్తులలో నుండి ఒకడు లేచిన వారు నమ్మరమి అతనితో చెప్పన నేను ఇది కాదు ఆ కాలంలో జరిగిన ఒక యథార్థ ఇది మనకు ఒక పాఠం నేర్పుతుంది తనవంతుడు సుఖభోగాలు అనుభవించాడు కాని తన ముందు ఉన్న లాజపట్ల దయచూపలేదు తనకు అవకాశం ఉన్నా ఎటువంటి సహాయం చేయలేదు చివరకు ఆ ధనవంతుడు వారిని అగ్నిలో కాలుతున్నాడు మన పొరుగు వారికి ప్రేమించమని యథార్థంగా ఉండమని మరియు అవసరంలో ఉన్నవారిని ఆదుకోవాలని దేవుడు చెప్తున్నాడు చనిపోతే మనకు ఏ అవకాశం లేదు దేవుని వాక్యం విని దాని ప్రకారం జీవించే అవకాశం ఇప్పుడు మీకుంది ఇప్పుడు దగ్గరికి మన దగ్గర ఉన్న వాటిని అవసరమైన వారికి పంచాలి ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని వినాలి అనేది గుర్తుంచుకోండి ఎందుకంటే ఈరోజు నువ్వు చేసేది శాశ్వత లోకం కోసం అనేది మర్చిపోకండి